Welcome to T B C News. ధాన్యం కొనుగోలు కేంద్రాలు తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. కొనుగోలు చేసిన ధాన్యం వెంటనే మిల్లులకి తరలించాలి. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు విక్రయించిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకి పంపించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. బుధవారం జడ్చర్ల మండలంలో జిల్లా కలెక్టర్ పర్యటించి మండలంలోని గంగాపూర్, కోడుగల్ గ్రామాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ద్వారా ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రాలలో రైతులతో మాట్లాడి ఏమైనా సమస్యలు ఉన్నాయా అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తేమ శాతం పరీక్షించారు. జడ్చర్ల మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బాదేపల్లి ద్వారా గంగాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం బస్తాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యంను త్వరగా కొనుగోలు కేంద్రంకు ట్యాగ్ చేసిన రైసు మిల్లులను రవాణా చేయాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను, అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని తేమ, నాణ్యత ప్రమాణాలు పరిశీలించి ధాన్యానికి క్రమ పద్ధతిలో టోకెన్లు అందజేసి కొనుగోలు చేసిన వెంటనే రైతులకు ఇబ్బంది లేకుండా మిల్లులకు రవాణా చేయాలని సూచించారు.